హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neha creations. మనం ఈరోజు వీడియోలో ఏంటంటే మల్టీ కలర్ బీడ్స్ అయితే మీరు చూస్తున్నారు కదండి. వీటి నుంచి బ్లూ పింక్ బీడ్స్ని అయితే తీసుకొని ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ని అయితే మేక్ చేసుకుందాం. రంగోలీ డిజైన్ టూ అనమాట. ఇది సంక్రాంతి స్పెషల్. ఆల్రెడీ మీకు ఒకటైతే నేను ఫ్లవర్ డిజైన్లో ముగ్గు అయితే చూపించాను కదండి. ఇది సెకండ్ వన్. మీకు నచ్చినట్లుగా అయితే తయారు చేసుకోండి, ఓకేనా? చూడండి, దీనికి వచ్చేసి మనం ఫస్ట్ ఎయిట్ బీడ్స్ అయితే బ్లూ తీసుకుంటాం. ఇది బ్లూ పింక్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఎయిట్ బీడ్స్ అయితే తీసుకొని స్టార్టింగ్ వన్కి అయితే తీసుకొని రావాలి. నార్మల్గా మనం ఒక సర్కిల్ ఫామ్ చేయాలన్నమాట, ఎయిట్ బీడ్స్ కలిపి, ఓకేనా? చూసారు కదండి, ఇలా దీన్ని కొంచెం అయితే టైట్ చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే నేను సింగిల్ అంటే చూడండి, ఒకటి సింగిల్ దారంతో వేస్తున్నాను. సింగిల్ అయితే కాదండి, మీరు డబల్తో వేసుకోండి. నేను కొంచెం ఏంటంటే కొంచెం తొందరగా అయిపోద్ది కదా ఈజీగా. తర్వాత బీడ్స్ కూడా మన దగ్గర కొంచెం తక్కువ ఉన్నాయి. ఒకవేళ అవసరమైతే దీన్నే విప్పి వేరే డిజైన్స్ అయితే చూపిస్తుంటాను, దానికోసమని నేను సింగిల్ అయితే వేసుకుంటున్నాను. ఓకే, ఇక విషయానికి వస్తే చూడండి, ఫస్ట్ వన్ ఏంటంటే ఒక పింక్ బీడు, అలానే సిక్స్ బ్లూ, మళ్ళీ తర్వాత లాస్ట్లో ఒక పింక్ అయితే వేసుకోవాలి. చూడండి, కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఓకేనా? పింక్ ఉంది కదండి, ఆ పింక్ బీడ్ని అయితే పూర్తిగా పక్కకు తీసేసి బ్లూ బీడ్ లోపల నుంచి అయితే దారాన్ని తీసుకొని రావాలి. అర్థమైందా? పింక్ వన్ పూర్తిగా విడిచిపెట్టి చూడండి, కొంచెం లూజ్ చేసి చూపిస్తాను మీకు అర్థం అవటం కోసం. చూసారు కదా, అసలు పింక్ పూస అసలు మామూలుగా ఒక పూస అయితే వేసుకున్నాం కానీ దాన్ని ఏం చేయకూడదు. బీడ్ అయితే బ్లూ బ్లూ బీడ్ లోపల నుంచి దారాన్ని తీసుకొని రావాలి. తర్వాత వచ్చేసి ఫైవ్ బీడ్స్ అయితే వేయాలి, అవి కూడా బ్లూ అండి. ఆ తర్వాత చూడండి, ఐదు బ్లూ బీడ్స్ వేసుకున్న తరువాత చూసారు కదా, మళ్ళీ పింక్ బీడ్ ఉంది కదండి, ఆ పింక్ కలర్ లోపల నుంచి మాత్రమే తీసుకొని రావాలన్నమాట. అసలు సర్కిల్తో అసలు సంబంధం ఉండదు. సర్కిల్ ఏంటంటే నార్మల్గా ఒక బీడ్ నుంచి ఇంకో బీడు మార్చుకోవడం వరకే. చూడండి, ఈ రెండు బ్లూ బీడ్స్ మధ్యలో అయితే ఇప్పుడు మనం అల్లుకున్నది అయితే వచ్చింది కదా. దాని తర్వాత ఇప్పుడు మనకు సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్లో ఉన్న బ్లూ బీడ్ లోపల నుంచి అయితే దారాన్ని తీసుకొని వచ్చాం. ఓకే, ఇప్పుడు సేమ్ ఇక్కడైతే మనం ఎలా అల్లుకున్నామో సేమ్ అదే ప్రాసెస్ అండి. చూడండి, మొత్తం ఎనిమిది పూసలు అయితే తీసుకున్నాం. ఆ ఎనిమిదిలో ఏంటంటే first one, last one pink, మధ్యలో సిక్స్ బ్లూ. చూసారు కదా, చూడండి, బ్లూ బీడ్ని అస్సలు టచ్ చేయాల్సిన అవసరం లేదు. దాని తరువాత వచ్చేదంటే మనం ఎయిట్ అనుకుంటే ఫస్ట్ వన్ నుంచి సెవెంత్ వన్ చూసారు కదా, ఆ ఒక్క పూసని అలా వెనక్కి వదిలేయాలి. తర్వాత ఏంటంటే లా తర్వాత వచ్చే బ్లూ పూసకైతే మనం దారాన్ని తీసుకొని రావాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఫైవ్ బీడ్స్ అయితే వేసుకుంటాం. ఆ ఫైవ్ బీడ్స్ వేసిన తర్వాత చూడండి, కింద మనకి ఫస్ట్ వన్ పింక్ ఉంది కదా, ఆ పింక్లో నుంచి దారాన్ని తీయాలి. ఓకే, మీకు అర్థమవుతుందా? అలా అన్నమాట. ఇలా వేసినప్పటికి ఇప్పుడు మనకి ఏంటంటే రెండు రెక్కలు అయితే అయిపోయాయండి. మొత్తం అంతా ఇలానే మేక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ కిందకు వచ్చి మనం బ్లూ పూసలో నుంచి దారం తీసుకున్నాక మనం ఇంకొక బ్లూ ఉంది కదండి, అంటే అదే పింక్ నుంచి వచ్చిన తర్వాత ఇంకో బ్లూ పూస నుంచి అయితే బయటికి రావాలి. అంటే రెండు బ్లూ పూసల మధ్యలో ఒక లీఫ్ అయితే తయారవుద్ది. ఓకే, అర్థమవుతుందా? చూడండి, అలా సెవెన్ బీ మధ్యలో సిక్స్ ఉంటాయండి. ఫస్ట్ వన్ లాస్ట్ వన్. ఇది చాలా ఈజీనే, కాకపోతే ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఈజీగా అర్థమవుద్ది. మొత్తం అలానే వేసుకున్నాం. చూడండి, లాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఏడు రేకులు అయితే అయిపోయాయి అనమాట. ఇది సెవెంత్ వన్. ఓకే, అలానే ఫస్ట్ వన్ విడిచిపెట్టేస్తాం. దాని తర్వాతకి అయితే బీడ్కి దారాన్ని తీసుకొని వస్తాం. ఐదు పూసలు వేసుకొని మళ్ళీ సేమ్ ఎప్పట్లానే. అర్థమైంది కదా? ఫస్ట్ వచ్చేసి ఎనిమిది పూసలతో అయితే ఒక సర్కిల్ ఫామ్ చేసుకొని బ్లూ కలర్లో, దాని తరువాత ఏ బీడ్తో స్టార్ట్ చేసినా పర్వాలేదండి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఒక పింకు, దాని తర్వాత ఏంటంటే సిక్స్ బ్లూ, దాని తర్వాత పింక్ అయితే వేసుకుంటాం. మొత్తం ఎనిమిది అయితే వేసుకొని దాని తర్వాత ఎట్లా చేయాలి మొత్తాన్ని అలానే వేసుకోవాలండి. చూసారు కదా, ఐదు అలా మామూలు తీసుకొచ్చిన తర్వాత ఐదు పూసలు వేసుకుంటాం. ఐదు వేసుకున్న తర్వాత మళ్ళీ పింక్ దగ్గరికి వస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ first one last one same ఉంటుంది కదా, మనకు చాలా అంటే చాలా నీట్గా, అంటే ఏమంటారు పూల రెక్కలు ఉంటాయి కదా అలా అన్నమాట. షేప్ చాలా బాగా తయారవుద్ది. చూడండి, ఇప్పుడు సెకండ్ స్టెప్ మనకి ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పింక్ లోపల నుంచి చూడండి మనం దారాన్ని ఒక ఒకసారి అయితే సర్కిల్ తిప్పుకోండి. తిప్పుకొని పింక్ బీడ్ నుంచి పైన బ్లూ మూడు పూసల వరకు అయితే పైకి వెళ్ళాలి. దాని తర్వాత ఒక పింక్ వేసుకొని ఇటువైపు రెండో రెక్కలో ఉండే మూడు పూసలు బ్లూ, అలానే కింద ఉండే పింక్, ఫోర్ అన్నమాట మొత్తం. ఈ ఫోర్ బీడ్స్ నుంచి మనం కిందకి రావాలి. ఓకేనా? చూసారు కదా, ఇట్లా.
ఓకేనా? చూడండి, దారాన్ని ఏంటంటే మనం ఇంకో బ్లూ బీడ్ వరకు అయితే బ్లూ వరకు తీసుకొని వచ్చాం. బ్లూ బీడ్ వరకు తీసుకొచ్చి దాని తర్వాత చూడండి ఇట్లా పింక్ బేస్ చేసుకుంటాం. పింక్ నుంచి నాలుగు పోసులు, అంటే పింక్తో కలిపి నాలుగు పోసులు, అర్థమవుతుందా? పింక్ ప్లస్ పైనుండే బ్లూ మూడు వేసుకొని దాని తర్వాత ఒక బీడ్ అయితే వేస్తామండి. అంటే ఇక్కడ సెకండ్ లైన్ మనం వేసేటప్పుడు ఏంటంటే బ్లూ ఒక్కొక్క పూసను మాత్రమే, అంటే ఒక బీడ్ని మాత్రమే మనం యాడ్ చేసుకుంటాం. కాకపోతే ఏంటంటే ఇటువైపు నాలుగు పూసలు అంటే ఇటువైపు రెక్కలో నాలుగు పూసలు, అటువైపు నాలుగు, ఫోర్ ఫోర్ బీడ్స్ కలిపి మనం తీసుకోవడం వల్ల ఏంటంటే ఇది ఒక షేప్లా వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్ కూడా అన్నమాట. ఇవే ఒక మామూలుగా ఇప్పుడు నేనైతే ఒకటి మేక్ చేసి చూపిస్తాను కదండి. త్రీ ఫోర్ అలా అయితే వేసుకుంటే ఎక్కడైనా మనం డెకరేట్ చేసుకునే దగ్గర అలా మనం ఈ బీడ్స్ ఫ్లవర్స్ని కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? చూడండి, మళ్ళీ మనం అయితే సర్కిల్ లోపల నుంచి అయితే వస్తున్నాం. దీనికైతే ఎక్కువ దారం కూడా ఏం అవసరం లేదు, ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదండి. జస్ట్ ఒకసారి చూసామంటే మనం ఈజీగా వేసుకోవచ్చు. అలానే మనం బీడ్ వర్క్ చేసేటప్పుడు కొన్ని మెటీరియల్ అయితే మిగులుతూ ఉంటాయి కదా, అంత అంటే ఇన్ని గ్రా వంద గ్రాములు అలా తీసుకొచ్చామనుకోండి, మనకు కనీసం ఒక ఫైవ్ టెన్ గ్రామ్స్ అయినా మిగలొచ్చు. అట్లాంటప్పుడు ఏంటంటే ఆ కొన్ని బీడ్స్ని మనం ఏం చేయాలో అర్థం కాక అలా వదిలేసే బదులు ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అవి మేక్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? అలానే మొత్తం మనం ఇప్పుడు ఎలా అయితే వేసుకున్నామో అలానే అన్ని రెక్కలకి అయితే మనం అల్లుకోవాలండి. చూడండి, సేమ్ అలానే పింక్తో కలిపి నాలుగు పూసలు తీసుకుంటాం కదా రెండు వైపులు, అలా తీసుకొని మొత్తం ఫ్లవర్ అంతటికి సేమ్ అదే ప్రాసెస్లో అయితే వేసుకోవాలి. చూడండి, మనం లాస్ట్ వరకు అయితే వచ్చాం. చూడండి, లాస్ట్లో కూడా సేమ్ అంతే, పింక్ బీడ్ని బేస్ చేసుకొని నాలుగు, దాని తర్వాత వచ్చి మళ్ళీ పింక్ వేస్తామండి. బ్లూ పింక్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ముందు డిజైన్ చూపించేటప్పుడు ఏంటంటే అది కూడా సింపుల్ రంగోలీనే చూపించానండి. దానికి ఏంటంటే వైట్ రెడ్ కాంబినేషన్ అయితే, ఇది వచ్చేసి పింకు, అలానే మనకి బ్లూ. అలానే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటానండి. తప్పకుండా ఈ సంక్రాంతి అయ్యేంత వరకు అయితే బీడ్ వర్క్లో అయితే నేను రంగోలీ మాత్రమే చూపిస్తాను. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఓకేనా? కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చూడండి, మనం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకి స్టార్టింగ్ సర్కిల్ అయితే ఉంది కదండి, ఆ సర్కిల్కి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అట్లా దారాన్ని తిప్పుకొని మనం అంటే ముడి వేసి కట్ చేసుకుంటే సరిపోద్దండి. చూసారా, ఎంతో ఈజీగా ఉండే ఫ్లవర్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడటానికి కూడా చాలా బాగుంది కదా. దారాన్ని కట్ చేసుకున్నాం, చూడండి ఎంత బాగుందో.
నాకైతే నచ్చింది, మీకైతే మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.